Hello everyone, welcome back to my channel Mounika rock one two three. ఇవాటి video day five diet plan. మరొక హెల్దీ ఈజీ డైట్ ప్లాన్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ చియా సీడ్స్ వాటర్ తీసుకున్నాను. ఇది best weight loss drink. Weight loss అనే కాదు, హెల్దీగా ఉండాలనుకునే వారు ఎవరైనా, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈ డ్రింక్ తీసుకోవచ్చు. ఈ చియా సీడ్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో చాలా ఎక్కువ న్యూట్రియన్స్ ఉన్నాయి. ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఇందులో good source of omega three fatty acids ఉన్నాయి. మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. బోన్స్ హెల్త్కి మంచిది. అలాగే వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. ఇది daily one or two spoons మాత్రమే తీసుకోవాలి. ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. నైట్ టైం గ్లాస్ వాటర్లో వన్ స్పూన్ చియా సీడ్స్ వేసుకొని నైట్ అంతా అలా ఉంచి మార్నింగ్ తీసుకోవడమే. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సొరకాయ కొర్రలతో చేసిన దోశ తీసుకున్నాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి వన్ కప్ మినుములు, వన్ కప్ కొర్రలు తీసుకొని వాటర్తో వాష్ చేసుకొని అవి మునిగే వరకు వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ కొర్రలు శరీరంలోని కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కొర్రల్లో విటమిన్స్, ఫైబర్ ఉంటుంది. రక్తహీనతకు చక్కటి ఔషధంగా పనికొస్తుంది. ఇప్పుడు ఈ మినుములు కొర్రల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక కప్పు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా ఈ సమ్మర్లో తీసుకుంటే చాలా మంచిది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెంట్లో రావాలి. అప్పుడే మనకి దోశ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ లైట్గా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే దోశ త్వరగా మాడిపోతుంది. అందుకే లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఈ సొరకాయ హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో సొరకాయ తింటే మన ఒంటికి చలువ చేస్తుంది. కానీ సొరకాయ కూర చేస్తున్నామంటే ఇంట్లో ఫేస్ ఏదోలా పెడతారు. అలాంటి వాళ్ళకి దోశ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ సొరకాయ జీవక్రియలను క్రమబద్ధం చేస్తుంది. గుండె సంబంధిత వ్యాధులను అరికడుతుంది. బరువును తగ్గిస్తుంది. సొరకాయ ప్లేస్లో క్యారెట్, బీట్రూట్, తోటకూర, పాలకూర ఇలా ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దోశ మీద లైట్గా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి హ్యాపీగా తినొచ్చండి, లైట్గా తీసుకోవాలి. కానీ నెయ్యి ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్లో హెల్ప్ చేస్తుంది. ఏంటి దోశలో సొరకాయ, పాలకూర, ఆకుకూరలు ఏయో ఒకటి వేసుకోవాలా, నార్మల్గా తీసుకోకూడదా అని అడుగుతారేమో. ఎలా అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం.
కానీ మనం డైట్లో ఉన్నప్పుడు తక్కువ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి, ఫైబర్, ప్రోటీన్, మినరల్స్ ఉన్న ఫుడ్స్ యాడ్ చేసుకుంటే మనం తక్కువ తిన్నా మనం ఎనర్జెటిక్గా ఉండగలుగుతాం. అలాగే మన బాడీకి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. ఇలా ఈ దోశని టూ సైడ్స్ రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఈ దోశని బీట్రూట్ చట్నీతో తీసుకున్నాను. ఇవి రెండు దోశల వరకు తీసుకోవచ్చు. ఈ రెండు సరిపోవు అనుకుంటే ఏదైనా ఫ్రూట్ కానీ వెజిటబుల్ కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్, లంచ్ మధ్యలో ఆకలిగా అనిపిస్తే ఏవైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చు, గుప్పెడు పల్లీలు తీసుకోవచ్చు, జ్యూస్ తీసుకోవచ్చు, లేదంటే గ్రీన్ టీ, అల్లం టీ, ధనియాల టీ అలా ఏదైనా హనీ వేసుకొని తీసుకోవచ్చు. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో త్రీ ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ సలాడ్ తీసుకున్నాను. సలాడ్ అనడమే చికెన్ జస్ట్ బాయిల్ చేసి తీసుకోవడమే అనుకుంటారు, బట్ ఈ చికెన్ సలాడ్ నా స్టైల్లో నాకు నచ్చినట్టు నేను చేసుకున్నాను. ఇప్పుడు నేను చేసుకున్న చికెన్ కర్రీ నుండి స్మాల్ బౌల్ చికెన్ కర్రీ తీసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాను. దీనిలో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వన్ కప్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ కప్ వేసుకున్నాను. క్యారెట్ తురుము వన్ కప్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వన్ కప్, అలాగే హాఫ్ కప్ కొత్తిమీర వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ సన్నగా ఒకే సైజులో కట్ చేసుకోండి, అప్పుడు సలాడ్ తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకోండి. మిరియాలు వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి. నేను పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. వైట్ సాల్ట్ మీద పింక్ సాల్ట్ మంచిది, అందుకే యూజ్ చేస్తున్నాను. మీరు వైట్ అనేది తక్కువ యూజ్ చేస్తే బెటర్. అంటే వైట్ సాల్ట్ కానీ షుగర్ కానీ అవి ఎంత తక్కువ తీసుకుంటే మన హెల్త్కి అంత మంచిది. వీటితో పాటు జీలకర్ర, దాల్చిన చెక్క పొడి చేసి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర, దాల్చిన చెక్క కూడా వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు వీటితో పాటు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది. నిమ్మకాయ కూడా వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేస్తుంది. నిమ్మరసం యాడ్ చేయడం వలన ఈ సలాడ్కి చాలా టేస్ట్ వస్తుంది. నార్మల్గా అయితే ఈ చికెన్ కర్రీని మనం రైస్తో తీసుకుంటాం, కానీ నేను కొంచెం వెరైటీగా వెజిటబుల్స్తో తీసుకున్నాను. కానీ ఈ వెజిటబుల్ సలాడ్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. వంద గ్రాముల చికెన్లో వన్ ఫార్టీ క్యాలరీస్ ఉంటాయి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వంద గ్రాముల చికెన్ చొప్పున వారానికి రెండు సార్లు డైట్లో ఉన్న వాళ్ళు చికెన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ సలాడ్ని టేస్ట్ చేద్దాం. మీరు టేస్ట్ చేయలేరు కాబట్టి చూసి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
వావ్, నిజంగా అండి చికెన్ సలాడ్ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నా లంచ్ అయితే ఇలా హెల్తీగా టేస్టీగా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ వచ్చేసి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తీసుకున్నాను. దీనికోసం వన్ కప్ క్యారెట్ ముక్కలు అలాగే వన్ కప్ బీట్రూట్ ముక్కలు మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు చిన్న అల్లం ముక్క అలాగే ఒక పది పుదీనా ఆకులు వేసి వన్ గ్లాసు వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే అలా డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఫిల్టర్ చేసుకొని తీసుకోవచ్చు. మనం ఈ ఫిల్టర్ చేసుకున్న తర్వాత మిగిలింది వేస్ట్ ఏం అవ్వదండి. మనం చపాతీ పిండి కలుపుకున్నప్పుడు ఆ పిండిలో వేసుకొని చపాతీ చేసుకోవచ్చు. ఇందులో లెమన్ యాడ్ చేసుకోవాలి. మీరు ఇలా తాగలేమనుకున్నప్పుడు స్వీట్నెస్ కోసం డేట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్లో త్రీ ఫోర్ ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ జ్యూస్ని సర్వ్ చేసుకోవడమే. ఈ జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఈ జ్యూస్ ప్లేస్లో మీరు గ్రీన్ టీ, అల్లం టీ ఇలా ఏదైనా టీ కూడా తీసుకోవచ్చు. అలాగే త్రీ ఫోర్ గ్లాసెస్ వాటర్ కంపల్సరీగా తీసుకోవాలి. అలాగే నైట్ డిన్నర్లోకి ఓట్స్ మీల్ తీసుకున్నాను. మనం నైట్ మెయిన్ అండి, నైట్ మనం ఎంత లైట్ ఫుడ్ తీసుకుంటే అంత మంచిది. ఈ ఓట్స్ మీల్ని ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఈవినింగ్ డిన్నర్లోకి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకొని ఒక స్పూన్ ఓట్స్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ చియా సీడ్స్ వేసుకోవాలి. నేను చేసేది ఒకరికి సరిపోతుందండి, మీరు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి ఓట్స్ వేసుకోండి. దీనిలో వన్ గ్లాస్ కొబ్బరి పాలు పోసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో ఫ్యాట్లెస్ మిల్క్ కానీ బాదం మిల్క్ ఇలా ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చియా సీడ్స్ అనేవి ఉండలు కట్టకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మనం డిన్నర్లోకి హడావుడి లేకుండా ఇది తీసుకోవచ్చు. ఇప్పుడైతే డిన్నర్ టైం అయింది. సో ఇదైతే బయటికి తీసి చూడండి ఎలా ఉందో, మొత్తం మంచిగా ఓట్స్ అన్నీ నానిపోయి ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇది ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, అలాగే ఫ్రూట్స్ వేసుకోండి. స్వీట్నెస్ కోసం నేను డేట్స్ వేసుకున్నాను. ఈరోజు అయితే నా దగ్గర జామకాయ ఉందండి. ఈ జామకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు. అలాగే దీనిలో లైట్గా sunflower seeds, watermelon seeds, flax seeds వేసుకుంటున్నాను. నా డిన్నర్ అయితే ఇలా హెల్తీగా కంప్లీట్ అయింది. అలాగే పడుకోవడానికి వన్ అవర్ ముందు మళ్ళీ ఒకసారి ఫ్యాట్ కటర్ డ్రింక్ తీసుకోవాలి. ఈరోజు డైట్ ప్లాన్లో హెల్తీ డైట్తో పాటు వాటి బెనిఫిట్స్ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.